భారతదేశంలో సాంకేతిక విప్లవానికి పునాది వేసిన రాజీవ్ గాంధీ 18 సంవత్సరాలు దాటిన యువతకు ఓటు హక్కు కల్పించిన గొప్ప నేత మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా నేడు కరీంనగర్ డిసిసి కార్యాలయంలో వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని మానకొండూరు శాసనసభ్యులు, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పురుమల్ల శ్రీనివాస్తో పాటు పలువురు నాయకులతో కలిసి రాజీవ్ గాంధీ చిత్రపటాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పరిమితించిన మహానేత రాజీవ్ గాంధీ. ఈ దేశంలోని సాంకేతిక విప్లవాన్ని పునాది వేసి అమెరికా లాంటి అగ్రరాజ్యాలను సరసన నిలబెట్టింది ఘనత ఆయనది. ఈ దేశంలో సాంకేతిక విద్యను అభ్యసించిన ఎన్నో వేల మంది విద్యార్థులు నేడు ప్రపంచంలోని అభివృద్ధి చెందిన దేశాల్లో స్థిరపడి ఉన్నారంటే అది రాజీవ్ గాంధీ ముందు చూపుకు నిదర్శనం. ఈ దేశ సమగ్రత కోసం, ఐకమత్యం కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం 18 సంవత్సరాలు దాటిన యువతకు ఓటు హక్కు కల్పించిన రాజీవ్ గాంధీ పేరున ఈ విషయంలో సూర్యచంద్రులు ఉన్నంత వరకు నిలిచి ఉంటుందని, వారు చేసిన సేవలు దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా వారు స్మరించుకుంటూ ఘన నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం పిసిసి కార్యదర్శి వైద్యులు అంజన్ కుమార్ ఆధ్వర్యంలో నగరంలోని రాజీవ్ చౌక్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని డీసీసీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణతో పాటు పలువురు నాయకులు హాజరై రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు కర్రా సత్య, ప్రసన్నారెడ్డి, పులి ఆంజనేయులు గౌడ్, శ్రావణ్ నాయక్, మడుపు మోహన్, సిరాజ్ హుసేన్, ఆకార భాస్కర్ రెడ్డి, వెన్నెరాజు మల్లయ్య, బొబ్బిలి విక్టర్, కల్వల రామచందర్, ముస్తాక్, రామిడి రాజారెడ్డి, అహ్మద్ అలీ, పమ్మిడి శెట్టి భూమయ్య, జనగామ సతీష్రావు, వంగాల విద్యాసాగర్, ఇమ్రాన్, బసవరాజ్, శంకర్, గంగుల దిలీప్, దిండిగల మధు, మాదా శ్రీనివాస్, దీకొండ శేఖర్, బాలభద్ర శంకర్, నెల్లి నరేష్, కణంకాల అనిల్ కుమార్ గుప్తా, చింతకల సికేష్, జొన్న రమేష్, కంబాల రాజకుమార్, రూపురెడ్డి శ్రీనివాసరెడ్డి, పోక లక్ష్మీనారాయణ, బండ శకుంతల, ఆస్తపురం తిరుమల, మన్నె జ్యోతిరెడ్డి, కటకం కృష్ణ, హరీష్, వసీం, శిల్ప, సుంకర గణపతి తదితరులు పాల్గొన్నారు.
चांद रहेगा जब तक सूरज चांद रहेगा। కొనసాగిద్దాం రాజీవ్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం రాజీవ్ గారి ఆశయాలను.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ अमर है, अमर है, अमर है, अमर है।
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ అమర్ హై, అమర్ హై. అబ్బాయి అదే రమ్మంటావా ఇక?
మండలాధ్యక్షుడు కార్యక్రమం మల్లేశ్వరం.
గాంధీ గారి 33వ వర్ధంతిని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆధునిక భారతదేశ చరిత్రలో చెప్పుకోదగ్గటువంటి వ్యక్తి, సాంకేతిక రంగాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసి సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి రాజీవ్ గాంధీ గారు ఈ దేశం సూర్యచంద్రులు ఉన్నంత వరకు తను తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కానీ ఈ దేశ ప్రజలు కానీ ఆయన చేసినటువంటి సేవలకు చిరస్మరణీయుడుగా ఉంటారు. మరి ఈరోజు సాంకేతిక రంగాన్ని ఎక్కడో ఉన్నటువంటి భారతదేశం సాంకేతిక రంగాన్ని అభివృద్ధి చేసి సాంకేతికంగా సాంకేతిక నిపుణులను తయారు చేసి ప్రపంచంలో ప్రతి దేశంలో మనము ఒక సాంకేతిక నిపుణులుగా తీర్చిదిద్దడంలో రాజీవ్ గాంధీ కృషి ఎంతైనా కూడా హర్షించదగ్గ విషయం, గుర్తుంచుకోదగ్గ విషయం అని తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఆయనకు డిసిసి ఆఫీసులో ఘన నివాళులు అర్పించడం జరిగింది. తప్పకుండా వారి సేవలను కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకుంటుంది, ఎప్పుడు కూడా కొనియాడుతూ ఉంటుందని తెలియజేస్తాము.